నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం చొక్కాల గ్రామానికి చెందిన డర్రా సునీత 30 సంవత్సరాలు మహిళ మావోయిస్టులు అమర్చిన మందు పాత్ర పేలి తీవ్ర గాయాల పాలయ్యింది. వెంటనే చుట్టుపక్కల ఉన్నవారు గమనించి ఘటనా స్థలానికి చేరుకుని బాధ్యురాలను వెంకటాపురం మండల ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకొచ్చి ప్రథమ చికిత్స చేసిన అనంతరం ఎడమ కాలుకు బలమైన గాయం విషయంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం భద్రాచలం దేవరాజ్ హాస్పిటల్కి తరలించినట్టు స్థానిక ఎస్ఐ అశోక్ వెల్లడించారు. డర్రా సునీతతో పాటు సుమారు 100 మంది ఛత్తీస్గఢ్లో వెలిసిన మేడం మల్లన్న స్వామి దర్శనానికి వెళ్తుండగా ఈ ఒక ఘటన జరిగింది. ఈ ఘటనతో చొక్కాల గ్రామమంతా విషాద ఛాయలు అలుముకున్నాయి.
నవీన్, నవీన్, ఒకసారి పట్టుకోవా? అక్కడ వేసేసి.
లైట్ తిప్పి పెట్టరా, అటు తిప్పి పెట్టు, వాళ్ళకి వీడియో కనపడదు.
పట్టిన పట్టిన లైట్.
అరే బాబా, వాళ్ళ హస్బెండ్ వాళ్ళరా? ఇగో అటు వెనక పోయి ఉండిపో, అన్వర్ దగ్గర ఉండిపో, అటు అవపడతా నీ భార్య, అటు పోయి ఉండిపో. ఇటు వచ్చి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.